Welcome to Royal News. ప్రతి నిమిషం ప్రజల కోసమే, ప్రజా గొంతుకై మీ ముందుకు వస్తున్నాం. ఏ రాజకీయ పార్టీకి మా ఛానల్ మద్దతు కాదు. రాజకీయ నాయకులు చేసే మంచి పనిని, అలాగే వాళ్ళు చేసే చెడు పనిని, ప్రజలకున్న ప్రతి సమస్యని కూడా 10 మందికి తెలపడమే మా ఛానల్ లక్ష్యం. మరి దీనికి మీరు చేయవలసింది మాకు మరింత సపోర్ట్ మీ దగ్గర నుంచి కావాలి. మరి సపోర్ట్ అంటే మిమ్మల్ని వచ్చి ఇక్కడ ఏదో మాతో పని చేయమని కాదు, జస్ట్ మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం గంటను మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Aravind. Welcome to Royal News. ప్రతి నిమిషం ప్రజల కోసమే, ప్రజా గొంతుకై మీ ముందుకు వస్తున్నాం. ఏ రాజకీయ పార్టీకి మా ఛానల్ మద్దతు కాదు. రాజకీయ నాయకులు చేసే మంచి పనిని, అలాగే వాళ్ళు చేసే చెడు పనిని, ప్రజలకున్న ప్రతి సమస్యని కూడా 10 మందికి తెలపడమే మా ఛానల్ లక్ష్యం. మరి దీనికి మీరు చేయవలసింది మాకు మరింత సపోర్ట్ మీ దగ్గర నుంచి కావాలి. మరి సపోర్ట్ అంటే మిమ్మల్ని వచ్చి ఇక్కడ ఏదో మాతో పని చేయమని కాదు, జస్ట్ మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం గంటను మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను మీ అరవింద్.